Welcome to Nalla news channel. దోమకాటు ప్రమాదం, అప్రమత్తంగా ఉండండి. కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్. 124వ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ చెరువులో గుర్రపు డెక్క పెరిగి దోమల బెడద ఎక్కువగా ఉందని పరిసర ప్రాంతాల ప్రజల సమస్యలను స్థానిక కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ దృష్టికి తీసుకురాగా కార్పొరేటర్ ఎంటమాలజీ సిబ్బందితో కలిసి ఆకు తొలగించే యంత్రం సహాయంతో గుర్రపు డెక్కను తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ దోమల నివారణలో భాగంగా ఎల్లమ్మ చెరువులో ఉన్న గుర్రపు డెక్కను తొలగించడం జరుగుతుంది అన్నారు. గుర్రపు డెక్క వల్ల దోమల వ్యాప్తి విపరీతంగా పెరిగి ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్నారు. గుర్రపు డెక్కను తొలగించి చెరువును శుభ్రం చేస్తే దోమల బెడద తగ్గుతుందని తెలిపారు. ప్రజలు కూడా తమ వంతు బాధ్యత వహించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ కవర్లు, వ్యర్థాలు చెరువులోకి గాని నాలాలోకి గాని వేయవద్దని స్థానిక ప్రజలను కోరారు. చెత్తను వీధుల్లోనూ కాలువల్లోనూ కాకుండా తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి చెత్త సేకరించే ఆటోలలో మాత్రమే వేయాలని సూచించారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అంటువ్యాధులు ప్రబలకుండా ప్రతి ఒక్కరూ మీ ఇంటి దగ్గర వచ్చే ఎంటమాలజీ సిబ్బందికి సహకరించాలని అన్నారు. అదేవిధంగా ఇంటి పరిసరాల్లో ఎక్కువ రోజులు నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని చెప్పారు. కార్యక్రమంలో Sammareddy, Shivaraj Goud, Balaswamy, Raju Goud, entomology supervisor D Narasimhulu, entomology సిబ్బంది పాల్గొన్నారు.